హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ లఫుడ్ స్టార్ రాజు.
మరి బతుకమ్మకు చీర కొని
బతుకమ్మకు చీర బొంతన కొట్టితే పో, చీర ఎందుకు?
మాకు నమ్మకం లేదు దొరా.
ఏది కావాలో అది కొనుక్కో, బీరో పైసలు ఉన్నాయి తీసుకో, ఎంజాయ్ పండుగ. మనం మాత్రం కొనుక్కోవడం ఉండదు. గదే అంగట్ల బట్టలు, గదే అంగట్ల బట్టలు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ లఫుడ్ స్టార్ రాజు. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం మొత్తానికి ఆరో రోజు అడుగెట్టేసామన్నమాట ఈ రథయాత్రలో. ఏది మన బాంబే షాపింగ్ మాల్ ప్రమోషన్ లో భాగంగా మనమైతే ఇలా ఆరో రోజు. సో ఎప్పుడైనా నేను ఫస్ట్ డ్యూటీ ఎక్కుతా. ఇలా మా దివ్య డ్యూటీ ఎక్కింది, కాలుతుంది గడ్డి గడ్డి కాలుతుంది. మా మా తోట చూపించిన చిన్న తోట ఒకటి చిన్న తయారు చేసుకున్నాం ఇక్కడ అని. అవో ఇదే మా చిన్న తోట. సో మా దివ్య అయితే అలా పొద్దుగానే డ్యూటీ ఎక్కింది, నాకన్నా మొదలే. మొత్తం గడ్డి ఇప్పుడు వర్షం వర్షాకాలం కాబట్టి గడ్డి పెరుగుతుంది. మొత్తం గడ్డి ఏమంటారు కలుతుంది, ఎందుకంటే నీట్గా ఉంటుంది కాబట్టి గడ్డి కలిస్తుంది అనమాట, కలిస్తుంది. సో దివ్య తిన్నావా ఒకటే తిండి? ఓ తినలే అమ్మతో, తినకుండానే కష్టం. వెరీ గుడ్, ఇట్లా కష్టపడు, పైకి ఎదుగు, అందరినీ పైకి తీసుకుర్రా. అంటే పైకి అంటే మన గొప్ప స్థాయికి తెలుసుగా అమ్మా. సో దివ్య మరి నేను స్టార్ట్ చేస్తాను జర్నీ, పోతున్నాయా.
మరి బతుకమ్మకు చీర కొని.
బతుకమ్మకు చీర బొంతన కొట్టితే పో, చీర ఎందుకు కొనిత్తా నేను. అందుకే కదా బాంబే షాపింగ్ మాల్ గుత్త పట్టుకున్నా. నీకు వెయ్యి రూపాయలు చీరనా, రెండు వేలు చీరనా, ఐదు వేలు చీరనా తీసుకో, ఈసారి మనకు టెన్షన్ లేదు, ఓకేనా? ఏది కావాలో అది కొనుక్కో, బీరో పైసలు ఉన్నాయి తీసుకో, ఎంజాయ్ పండుగ. మనం మాత్రం కొనుక్కోవడం ఉండదు. గదే అంగట్ల బట్టలు, అంగట్ల బట్టలు వంద రూపాయలకు వెయ్యి, సార్ వెయ్యి రూపాయలకు వంద అట్లుంటుంది, మినిమం ఉంటుంది. మరి బాగా ఇప్పుడు వేరే వేరే షాపింగ్ మాల్లో కొనుక్కుంటే వెయ్యి రూపాయలకు ఒక డ్రెస్ వస్తుంది. అదే అంగట్లో అయితే పది డ్రెస్సులు వస్తాయి వెయ్యి రూపాయలకు మినిమం ఉంటుంది. సో అంగట్లోనే కొందామని ఫిక్స్ అయినా. ఏ జస్ట్ జోక్ చేస్తున్నా కానీ మనం కొనుక్కునేది తక్కువ. సో మన బాంబే షాపింగ్ మాల్నే కొనుక్కుందాం, ఇంకే ఏడ కొనుక్కోవడం ఎందుకు? మన బాంబే షాపింగ్ మాల్ తక్కువ ఇస్తారు, తక్కువ ఇస్తారు, ఆఫర్లు ఇస్తారు. జై జై చలో మొత్తానికైతే మనం ఇంటికా నుంచి మన జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇవాళ ఎటు పోవడం అనేది సుధీర్ అన్న చెప్పేస్తారు. Okay let's go. వచ్చేసాం వచ్చేసాం బాంబే షాపింగ్ మాల్కి వచ్చేసినాం. సో ఇలా ఆలపొద్దుగానే వచ్చినాం అనమాట. ఇగో ఇంకా షటర్ స్వెటర్ తీయాలి ఇంకా. ఏదైతే బాబు మనోడు విక్టర్ వెంకటేష్ ఎటు వేయండు?
ఇంకా రాలేదా? ఏ ఓనర్లే రాలే, పని చేసేటోళ్ళు ఏమొస్తారంటవా? ఇక నేను కూడా ఇవాళ ఆలపొద్దుగా వెళ్ళిన రెండు రోజులు కొద్దిగా లేట్ వచ్చినా అని, ఇక రెండు రోజులు నిన్న మొన్న లేట్ వచ్చినా ఇవాళ చెప్పని వచ్చినాయా. మరి ఇక మన దగ్గర నుంచి మాట రావద్దు, మినిమం మన దగ్గర బరాబర్ ఉండాలి వర్క్. నెంబర్ వన్ మనిషి అనాలి, మన ప మన పని నెంబర్ వన్ అనాలి, మనల్ని నెంబర్ వన్ అనాలి, అట్లుంటుంది. సో మొత్తానికి అయితే ఇక మనల్ని రాలే. వచ్చిన తర్వాత సుధీర్ అన్న వస్తాడు, ఎటు పోవాలి ఏం కథ అనేది అన్న చెప్తాడు, అప్పుడు పోదాం. ఓకే, అన్న వచ్చేదాకా.
ఇక్కడ ఉన్నోళ్ళు వాళ్ళిద్దరు ఏ విషయంలో కానీ తిట్టుకుంటారు, గల్లలు గల్లలు పట్టుకొని గుంజుకుంటారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళకైతే ఘోరంగా నవ్వచ్చుడు పెట్టింది. ఇక మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయరు, వాళ్ళు పిచ్చి కావడం అనిపించింది నాకైతే.
మన victory Venkatesh Bombay shopping mall international of worker ఏ వచ్చేసిండు, మైకు కట్టేస్తాండు, కట్టేసిండు. అవు సిండు, ఏం సంగతులు, అంత మంచిదేనా?
మంచిగా బ్రో.
తిన్నావా లేదా?
తినలే.
ఇయ్యాలన్నా తినలేదట. తాను ఎప్పుడు పాపం తినే వ్యవస్థ అంటే మా వెంకటేశ్వరుని చూస్తే నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఫుల్ కామెడీ అనిపిస్తుంది. అంటే బాధ ఎందుకు అంటే మనకి వాళ్ళ అమ్మ లేదట, పాపం చనిపోయిందట. ఇక వాళ్ళ నాన్న అంటావా, వాళ్ళ నాన్న పాపం వీళ్ళనే పని చేస్తాడు, ఇంకా ఈయనకన్నా ముందు రావాలి, గేట్ కాడ ఉంటాడు, ఈయన లోపల పని చేస్తాడు. వాళ్ళ అక్కకు మ్యారేజ్ అయిందట, ఇక అత్తగారికి అత్తగారింటికి పంపేసారు పాపం. ఇక ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఎంత ఘోరం ఉంటుంది పరిస్థితి, తినటానికైనా బట్టలకైనా ఇల్లు కడుగుడు చేసుడు, అబ్బో అది బాగా టార్చర్ ఉంటుంది. కానీ అయినా పాపం ఏం చేస్తారు మనం వెంకటేష్ తప్పది. వాళ్ళ నాన్నకి ఇక వీళ్ళే ఇంట్లో వండుకోడు, మళ్ళీ ఎంత తొమ్మిది వరకు రావాలి, తొమ్మిది వరకు షాపింగ్ మాల్కి రావాలి, మళ్ళీ నైట్ తొమ్మిదిన్నర పది అవుతుంది అటు ఇప్పుడు సీజన్ కాబట్టి. ఇంటికి పోయి వండుకొని బట్టలు పిండుకొని పాపం పాపం తన గోసనే వేరే. చూసిరా వైట్ వైట్ అంగి నిన్నటిది ఏమైంది, స్నానం చేయలేదు ఎట్లా అంటే ఏ చేసిందే అని ఆ బట్టలు పిండుకోడు బాగా టాస్క్ అవుతుంది, అందుకే ఇట్లా నీళ్ళకు చారేసుకొని ఇట్లా మీద వేసుకొని వచ్చిన అని చెప్పి అంట. అట్లుంది పాపం మనది. ఏం చేస్తాం, రాత ఇట్లా రాసుండే కదా జరుగుతుంది. కానీ ఏదేమైనా కానీ ఇంట్లో ఆడోళ్ళు లేకపోతే మస్తు గోస అవుతుంది, అమ్మతోడే టార్చర్ అవుతుంది మన మొగోళ్ళకి. సో ఏం చేస్తాం, ఇక రాసి పెట్టుంటే జరుగుతుంది ఇక అంతే. ఇక మనోడైతే మైక్ ఆడతాడు. ఇక ఎటు పోవుడే అనేది మన సుధీర్ అన్న ఇంకా వచ్చిండు, లోపల ఉన్నాడు, అడిగి మనం వెళ్దాం. ఓకే వెంకటేష్ అన్న, ఇవాళ ఎటు పంపిస్తాడంటావు?
తెలియదు ఇంకా అన్నయ్య చెప్పలే.
అన్న చెప్పలేక నీ అందా ఎటు పోమంటారు, లోకల్ పోమంటారా బయట పోమంటారా?
బయటకే కావచ్చు.
బయటకంటావా? అదే రెండు రోజులు లోకల్లో తిరిగినా మరి అలా పంపిస్తే బయటకు పంపిస్తారా మరి చూద్దాం.
మనం బ్యాటరీ షాప్కి అయితే వచ్చినాం యథావిధిగా. ఇవాళ కూడా లోకల్ తిరగమంటారు. ఈ బండ్ల సప్పుడు ఇవాళ మళ్ళీ మనం పండ్ల దాస్, మన పండ్ల దాస్ కూడా అద్దలేడు. ఎప్పుడు వచ్చినావు జిడిగింది స్టార్ అంటాడు. పండ్ల దాస్ ఇప్పుడే వచ్చినా నేను అన్న. సో బ్యాటరీ షాప్కి అయితే వచ్చినాం, బ్యాటరీ వేసుకొని మన బండి పట్టుకుని తిరుగుతాం. ఇక పోలీసు వాళ్ళు వచ్చినా వాళ్ళు వచ్చినా ఏం లేదు, ఇక ఎందుకంటే పర్మిషన్ ఉంది, ఎవరు ఆపరు. కానీ బ్యాటరీ వేసుకొని పోం పరి చలో. ఇవాళ ఈ పని కూడా మనమే ఎత్తున్నాం. మా విక్టరీ వెంకటేష్ రాలేదు కాబట్టి ఈ పనులు కూడా మనమే చేసి అవుతుంది. ఏం చేద్దాం, చేసుకుందాం.
నేటి ఏడు వందలకే రెండు పీసులు ఇస్తున్నాం. షర్టింగ్ పైన కూడా పది శాతం డిస్కౌంట్. మన Bombay cloth house shopping mall near new bus stand, Karimnagar road, జగిత్యాలలో.
ఇక సిటీలో తిరగమన్నాక అంటే మెయిన్ రోడ్కే తిరగమన్నారు. మెయిన్ రోడ్ కంటే ఇక మనం లోకల్లో ఎప్పుడు తిరిగే రూటే ఇక జమ్మిగద్ద రూట్ అన్నమాట ఇది. ఈ గొల్లపల్లి నుంచి జమ్మిగద్ద రూట్ అన్నమాట. ఇక లెఫ్ట్ సైడ్ పోతే మోతే, రైట్ సైడ్ పోతే మన జీవన్ రెడ్డి ఆఫీస్కి వెళ్తుంది. సో ఇగో ఇప్పుడు ఇది పాత బస్ స్టాండు. అగో అది కనిపించేది ఏరియా హాస్పిటల్, అంటే గవర్నమెంట్ హాస్పిటల్. ఇటు స్ట్రేట్ పోతే టవర్ సర్కిల్ కూడా వస్తుంది, గంజి రోడ్ అని అంటారు దాన్ని. సో ఇక మళ్ళీ ఆడికెళ్ళి రిటర్న్ తిప్పుకున్నా. ఇగో ఇదంతా కనిపిస్తుంది చూసిరా, ఇది పాత బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ స్లోగా తిరుక్కుంటే కనబడిన వాళ్ళందరికీ ఆ పాంప్లెట్లు పంచుకుంటే ఏరినా. ఇక తెలిసిన వాళ్ళు అన్న నమస్తే అమ్మ గుర్తుపట్టినట్టున్నావుగా, రోజు కనబడుతున్నావు అని చెప్పి అన్నారు. ఇక మరి ఖర్చులు వెళ్ళాలి కదా ఇప్పుడు దసరాకు ఎట్టనే బాపురావు అని అంటే ఓకే ఓకే పని చేసుకుని బతకాలి అని చెప్పి అన్నారు. సో ఆ నుంచి మళ్ళీ నేను డౌన్కి వచ్చేస్తే ఇక కనబడుతుందిగా ఇది గొల్లపల్లి రూటు. ఇక ముందటికి కొంచెం లెఫ్ట్ సైడ్లో గొల్లపల్లి బస్ స్టాండ్ ఉంటుంది. ఇక వాడికి వెళ్ళి ఏం చేసినా ఇంకా రైట్లో ఒక సందు ఉంటుంది, అంటే ఆ సందులో హాస్పిటల్స్ ఉంటాయి. మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి కంటి హాస్పిటల్ ఉంటుంది, దాని పక్క పొంటి గురువిరెడ్డి హాస్పిటలు, ఇంకా దా దానికి ఎదురుగా ఇంకా చాలా హాస్పిటల్ ఉన్నాయి. ఇదే మన సంజయ్ కుమార్ గారి హాస్పిటలు, ఇది గురువిరెడ్డి సార్ హాస్పిటలు. ఇటు పక్క పొంటి ఇంకొకటి సుధాకర్ రెడ్డి అనుకుంటా, ఇక జయ హాస్పిటలు. ఇక్కడ నుంచి ఈ సందులోకి వెళ్ళి చంపిన ఇక మొత్తం హాస్పిటల్లో పొంటి కూడా తిప్పిన, మొత్తం సంధి సంధికి తిప్పిన, ఎందుకంటే హాస్పిటల్ ఉన్న వాళ్ళు కూడా తెలవాలి కదా.
ఇక మొత్తానికైతే జగిత్యాల పాత బస్ స్టాండ్ గల్లీ గల్లీ మనదే, గిల్లి గిల్లి మనదే, ఢిల్లీ మనదే అన్నట్టు. సో మొత్తానికి అన్నీ తిరుగుతూనే ఉన్నా తిరుగుతూనే ఉన్నా తిరుగుదాం ఇంకా తిరుగుదాం. సో ఇక కొద్దిసేపు ఆస్తి వచ్చింది కాబట్టి కొంచెం మనకి ఎనర్జీ ఎనర్జీ ఏంది నైంటీ క్వార్టర్ కాదు, జస్ట్ చాయ్ కప్ టీ. టీ తాగినామంటే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుద్ది, మళ్ళీ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది, మళ్ళీ యథావిధిగా మన పనులు మనం తిరగచ్చు అనమాట. సో చలో చాయ్ తాగుదాం పారి. ఇక్కడ మన జీవన్ రెడ్డి సార్ ముంగట ఒక చాయ్ హోటల్ ఉంటుంది, బాగుంటుంది చాయ్ బాగుంటుంది. ఇక మా భీమా ఈ మధ్య సగం పెడతలేడు, ఎప్పుడన్నా అవుతుంది కానీ సరే ఇవాళ ఇక్కడ తాగుదాం రారి, బాగుంటుంది చాయ్ బాగుంటుంది మరి.
సో మొత్తానికైతే చాయ్ తాగినా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మీరు ఏమైనా తాగాలనుకుంటే మంచి చాయ్, మా భీమా చాయ్ తర్వాత ఈ చాయ్నే మన జీవన్ రెడ్డి సార్ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది ఈ సందిలా. మస్తుంది టేస్ట్ నిజంగా, తాగితే ఇట్లా హాయిగా అనిపించాలి.
ఇక ఛాయ్ తాగి జమ్మిగద్ద కాడ నుంచి కొత్త బస్ స్టాండు, కొత్త బస్ స్టాండ్ నుంచి టవరు, టవర్ కాడ నుంచి పాత బస్ స్టాండు, ఇట్లా తిరుగుతూనే ఉన్నా.
ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇక తినే టైం అయింది, లంచ్ టైం. వేరే ఊర్లో పండు పోయినప్పుడల్లా కొద్దిసేపు ఆగాలనిపించింది, కానీ మన లోకల్ అసలు ఆగబుద్ధి అయితే లేదు, మొత్తం గిరగిర తిరగబుద్ధి అవుతుంది. సో మొత్తానికైతే బాగా తిరిగినందుకని ఇలా బాగా ఆకలి అవుతుంది, చెప్పని ఆకలి అవుతుంది, ఒకటిన్నర అవుతుంది. నిన్న మొన్న రెండింటికి తిన్నాం అన్నం, ఇవాళ ఒకటిన్నరకే ఘోరంగా ఆకలి అవుతుంది. వేడి తిందాం రారు, మస్తు ఉంటుంది. సో మైక్ వైర్ ఊసిపోయింది, ఇగో ప్లాస్టర్ కొన్నా, ఏం చేద్దాం, ఇక అతక పెడదాం. అప్పుడు అత్తలేదు పాట. అయ్యో మైకు ఇక్కడ వైర్ ఊసిపోయింది, ఏది ఈ వైరు, ఇగో ఈడ ఓ ఇది కదా అతక పెడదాం. ఓ పండగ వస్తుంది ఖర్చులా, కానీ నేను ఆటో పట్టుకొని కిరాయి తిరుగుతా. డాడీ ఎటాచ్చారు వీళ్ళు షాపింగ్ కానీ బీపింగ్ కానీ పొట్టు పొట్టు తిరుగుతారు. నేను దిక్కు ఎంత కొంత చేస్తూనే ఉన్నా, వీళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ఇది ఇలా పద్ధతి. ఇక పండగ అంటే ఇంకెట్లుంటుంది రా జఫా అంటారా. చిన్న ఎటు వచ్చిర్రా? ఆట బట్టలకా కొనుక్కున్నారా బట్టలు? ఓ అక్కకు కానీ ఇక ఓ ఇక మొత్తానికి తిరిగి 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 మళ్ళీ ఒక సాయ తాగుడు అవుతుంది. అంటే మనం సాయంత్రం అయిందంటే ఖచ్చితంగా సాయ తాగుడే. ఇక్కడికి వచ్చి ఎందుకు తాగినామని అంటే బంపర్ ఆఫర్ ఇక్కడ ఉంటుంది అన్నట్టు. బంపర్ ఆఫర్ అంటే మన బాంబే షాపింగ్ మాల్ ఆఫర్, మనోళ్ళది కాదు ఉంటుంది ఇక్కడ. చాయ్ తాగి రమేష్ అన్న పేరు అన్నా లేకపోతే సుధీర్ అన్న పేరు చెప్పినాం అనుకో చలో అంటారు. అట్లా అన్ని ఆఫర్లు కొట్టేరా, ఏం మనిషిరా ఎదవా జఫా లఫుట్ అంటారా. అంటే కొన్ని టైంలు ఉండాలి కదా ఫ్రెండ్స్. జిందగీ మిలేగి ద్వారా ఉన్నప్పుడే ఉండని రోజులు. ఇప్పుడు రామ్ చరణ్ అన్నది ఏదో డైలాగ్ ఉంటుంది, పెద్ద సినిమా డైలాగ్ రా, ఏదున్నా ఈ భూమి మీద ఉన్నప్పుడే చేసేయాలా, మళ్ళీ పుడతామా ఏంటి అన్నట్టు. ఎట్లా చెప్పినా మంచిగా చెప్పినా, చాలా వరస్ట్ చెప్పినా కదా. సో ఇక ఆల్మోస్ట్ మన టైం కూడా దగ్గర రానుంది, దగ్గరికి సమయం సమాప్తం కాబోతున్నది. ఇంకొక వన్ అవర్ ఉంది. అందుకే ఈ టీ తాగినామంటే కొంచెం రిలీఫ్ అయ్యింది. మొత్తం సిటీలో జిందగీ మిలేగి ద్వారా మొత్తం పొట్టు పొట్టు ట్రాఫిక్, వెదర్ చల్లబడ్డది, వర్షం వస్తుంది, చల్లబడుతుంది ఫ్రెండ్స్. నేను తాగుతాను మరే ఇంకో గంట సేపు తిరిగి బ్యాటరీ అక్కడ ఇగో మన బ్యాటరీ చెప్పినా కదా మన వెంకటేష్ రాకపోతే అలిగిపోతుందని. ఓ ఈయన అలిగిపోయింది, దెబ్బకు మైక్ వేస్తలేదు. మరి ఏం చేద్దాం? ఏ రకరకాల ప్రయత్నం చేసాను. ఇక సుధీర్ అన్నకు ఫోన్ చేసి అన్నకి ఇస్తాను సంగతి ఏమంటుంది మైక్ అని, ఏ సప్పు లేదు సై లేదు అని అన్న. సరే అవి వీకేసి తిరుగు ఇక సప్పుడు అంట అని చెప్పి అన్నాడు. ఇక బంద్ చేసి తిరుగుతుంది ఇక. ఓ సమాప్తం సమాప్తం, మనం సమయం ముగిసింది. వచ్చేసాం బ్యాటరీ షాప్కి వచ్చినాం. ఇక బ్యాటరీ ఇవ్వాలి. మరి బ్యాటరీ ఛార్జింగ్ లేదా, ఎందుకు మైక్ వీకిందా, ఏం ఖరాబ్ అయింది అనేది నాకైతే అర్థమైతే లేదు. కానీ ఇంతకుముందు ట్రై అని మైక్ సౌండ్ అయితే వచ్చింది. నేనైతే మరి బ్యాటరీలో ఛార్జింగ్ లేదని అనుకుంటున్నాను. చూద్దాం మరి అన్నని అడుగుదాం, అన్నని అడుగుదాం, తెలిసిన వాళ్ళని అరుసు తెలిసిన వాళ్ళని అరుచుకుంటే తెలియచెప్తారు అన్నట్టు. ఎట్లా చెప్పినా వరస్ట్గా ఉంది అంటారా? సో ఏమైతుంది, కాకపోతే ఇలా సిటీలు చెప్పిన సిటీలో చాలా డిస్టర్బెన్స్ అయింది. ఆడికైనా కొంతవరకు తీసుకున్నా. మళ్ళా ఇంతకుముందు అంటే మన పండ్లదాస్ విక్టర్ వెంకటేష్ ఉండే, ఆయన తీసడానికి అంటే ఆయన నువ్వు అంటున్నారు ఫీల్ కాకూరి, ఎందుకంటే ఫస్ట్ అన్నది నన్నే జీడిగింజ స్టార్ రాజు అన్నాడు, అందుకనే నేను అట్లా అనడం జరుగుతుంది. అయినా మేమిద్దరం జాన్ జిగిరి ఫ్రెండ్స్ అయిపోయినాం. సో అందుకే అట్లా ప్రేమ కొద్దీ పిలుచుకోవడం జరుగుతుంది. సో ఇలా తీసడానికి మన దోస్తు కూడా లేకపోయా, ఇంకా వేరే మనిషిని కూడా పంపించలే. ఇక నేనే ఒక దిక్కు నడుపుకుంటా ఒక దిక్కు వీడియో తీసుడు అయింది. అది మళ్ళీ సిటీలో ఒకరికైనా గుర్తే నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు, ఊసలు లెక్క పెడతారు one two three four four five six అనుకుంటా. సో ఆడికైనా సీనియర్ డ్రైవర్ అయిపోయినా కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ తీసిన. సో ఏదేమైతుంది ఇక మొత్తానికైతే అలా సమయం మన జర్నీ సక్సెస్ఫుల్గా అయ్యింది. ఇంకొక మనం సంతకం పెట్టి బయటకు వెళ్ళే మూమెంట్ ఎక్కడ మన బాంబే షాపింగ్ మాల్ కాడికి పోతే మన కంప్లీట్గా టోటల్గా మన వర్క్ అయిపోయింది అన్నమాట. సరే ఇప్పుడైతే మనం బ్యాటరీ తీసుకుపోయి అక్కడ ఇచ్చి మనం ఇక్కడికి వెళ్ళి మన బాంబే షాపింగ్ మాల్కి వెళ్ళాలి అంతే కదా. రోజు ఇదే బోర్ ఫీల్ కాకురి, అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ అంటే విలేజ్ విలేజ్లోకి వెళ్తే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండు, కానీ సిటీలో పెద్ద పట్టించుకోరు కదా, పోరా జఫా మా పని మేము మేము ఉంటాం అంటున్నాను. సో అట్లా సో మొత్తానికైతే బ్యాటరీ ఇద్దాం పారిగా.
వచ్చేసాం, సమాప్తం. ఇది ఇవాళ మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.